AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ పురాణం భృగు సోమకాంత సంవాదం 1వ అధ్యాయము. శబ్దబ్రహ్మయై వాక్కులకు ఛందోగణాలకు అధిపతి గణపతి. గణపతి స్వరూపి అయిన బ్రహ్మణస్పతికి భక్తిపూర్వక నమస్కారము. సమస్త కార్యములకు విఘ్న భయం నివారించే విఘ్నపతికి నమస్కారము. మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి, లక్ష్మీని కటాక్షించే మహాగజమునకు నమస్సులు. సిద్ధిని కలిగించే యోగ జ్ఞాన స్వరూపమైన బుద్ధీశునకు నమస్సులు. సమస్త దేవతాగణములకు ప్రథముడైన వాడు, అక్షర బీజాక్షర మంత్రరూప దేవతా గణాలకు ప్రథమ ఆరాధ్యుడైన ఓంకార స్వరూపి అయిన గణనాథునకు నమస్సులు. ఓ బ్రహ్మరూపి జ్ఞానప్రదుడవు, ఓ విష్ణురూపి సంపత్ప్రదుడవు, ఓ రుద్రరూపి కర్మలను భస్మం చేసే వైరాగ్య స్వరూపుడవు, నీవే పరబ్రహ్మవు. సమస్త వేదరాశికి అక్షర రూపి అయిన ఓ ఛందస్వరుడా, నీకివే నా నమోవాకములు, ప్రసన్నుడవు కమ్ము. ఇది శ్రీ వేదవ్యాసకృత గణపతి ప్రార్థన. బ్రహ్మ విద్యా ప్రదాయకుడైనటువంటి గణేశునకు నమస్కారము. విఘ్నములనే సాగరములను అగస్త్య ఋషివలె శోషింపజేయు గణపతికి మనసా నమస్కరించుచున్నాను. పూర్వం నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం 12 సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ప్రతిరోజు సాయం సమయంలో సత్కథా శ్రవణం చేసేవారు. ఒకనాడు సత్కాలక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలానికి విచ్చేసిన సూత మహామునితో ఇలా అన్నారు. ఓ సూత మహాముని, నీవు సకల శాస్త్రాల పురాణాల సారం ఎరిగినవాడవు. సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించడం జన్మ జన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలన గాని జరగదు. మేమంతా అటువంటి నీ దర్శనం చేత ధన్యులమైనాము. మా మనసులను పావనమనరించే భగవద్కథలను నీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము. కనుక అట్టి పరమ కమనీయములు, పావనకరములు, మంగళమయములు అయిన భగవత్కథలను మాకు శ్రవణానందముగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసింది. అమోఘ తపసంపన్నులు, నిగ్రహానుగ్రహ సమర్థులు అయిన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడిలా బదులిచ్చాడు.
ఓ పరమపావనులైన మునిసత్తములారా, పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేది, నన్ను తరింపజేసేదీను. కనుక మీరు కోరిన విధంగా సత్కథా కాలక్షేపం చేయాలని నాకు ఉత్సాహంగానే ఉన్నది. ఓ పావనులారా, మద్గురవరేణ్యులైన వ్యాసమునీంద్రుల వారిచే రచింపబడిన అష్టాదశ పురాణాలను, అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆసాంతం నేర్చుకున్నాను. వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పతగిన శ్రీ గణేశ పురాణాన్ని మీకు వినిపిస్తాను. ఈ పురాణం యొక్క విశేషం ఏమిటంటే, ఇది అంత తేలికగా లభించేది కాదు. ఈ గణేశుణ్ణి స్మరించినంత మాత్రం చేతనే విఘ్నములనే మంచు తెరలు ఆయన అనుగ్రహమనే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి. విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధి, సకల కార్యసిద్ధి కలుగుతుంది. ఎన్నో జన్మ జన్మాంతరాల పుణ్యం వలనే ఇటువంటి కథాప్రసంగం వినడం, చెప్పడం లభిస్తుంది. అయితే నాస్తికులైన వారు, శ్రద్ధారహితులు ఎంత మాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు. ఈ గజాననుడు భక్తవత్సలుడు, అనంత మహిమోపేతుడు, నిత్య సత్యస్వరూపుడు. ఈయన నిర్గుణతత్వంగాను సగుణమూర్తిగా కూడా ఆరాధింపబడుతున్నాడు. సకల వేదాలకు మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవస్వరూపుడే గజాననుడు. ఈ వినాయకుణ్ణి అట్టి ప్రణవస్వరూపినిగానే ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు. ఈతడే అఖిల జగములకు కారణమైనటువంటి వాడు, ఆది మధ్యాంతరహితుడు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని, సృష్టి స్థితి లయాలను ఈ గణేశుని అనుజ్ఞ మేరకే నిర్వర్తిస్తున్నారు. ఈయన ఆజ్ఞ వలనే వాయువు వీస్తున్నాడు, అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు, జలములు ప్రవహిస్తున్నాయి. అట్టి సర్వేశ్వరుడు సకల జగన్నియామకుడైన గణేశుణ్ణి చరిత్రను మీకు తెలియజేస్తాను. ఎంతో రహస్యమైనటువంటిది, అమోఘమైనటిది ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఉపదేశించాడు. ఆయన భృగువుకు, ఆ భృగు మహర్షి తర్వాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు. ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను. సావధాన మనస్కులై ఆలకించండి. కథా ప్రారంభము.
పూర్వం సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డల వలె ప్రేమగా పాలించేవాడు. సౌందర్యంలో మన్మధుడిని తలదన్నేలా సార్థక నామధేయుడిగా చంద్రుని వెన్నెల వంటి శరీరకాంతి కలిగి ప్రకాశించేవాడు. ధర్మబద్ధంగా పరిపాలన చేయడం వల్ల అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులకు కన్నెత్తి చూడరానిదై ఉండేది. ఈ రాజుగారి కొలువులో నీతి కోవిదులు, సకల శాస్త్ర పారంగతులు, ప్రభుభక్తి పరాయణులు అయిన ఐదుగురు మంత్రులుండేవారు. వారు రాజుకు సరైన సలహాలనిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తుండేవారు. సోమకాంతుడు తన భుజ పరాక్రమం చేత అనేక దేశాల రాజులను సామంతులను చేసుకొని వారి నుంచి కప్పము తీసుకునేవాడు. ఆ మంత్రులు వరుసగా రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు అన్న పేర్లతో పిలువబడేవారు. ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది. అమిత సౌందర్యవతి, సకల సద్గుణ సంపన్న అయిన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాలుకలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వ అలంకారములతోనూ శోభిల్లుతూ మంగళ స్వరూపిణిగా ఉండేది. ఆ పుణ్య దంపతులకు అమిత బల పరాక్రమోపేతుడు, గుణవంతుడు, బుద్ధిశాలి అయిన హేమకంఠుడనే కుమారుడుండేవాడు. ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ దాత అయి తన రాజ్యాన్ని నిష్కంటకంగా పరిపాలించేవాడు. ఇతి శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం. సర్వం శ్రీ మహాగణాధిపతి చరణారవిందార్పణమస్తు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారము.